హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నా. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే నా పుట్టింట్లో vinayaka chavithi celebrations తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను ఈ వీడియో ద్వారా. సో టైం 4 అయింది. ఇంక ఇప్పుడైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో ఇంకైతే నిన్నటి వీడియోలో చూసారు కదా, మేము మా ఇంట్లో vinayaka chavithi ఎలా జరుపుకున్నాం. అలాగే అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకుండా అసలు ఊహించడే లేదనమాట మేము అత్తయ్య వాళ్ళ ఊరికి వెళ్తామని. సో ఊరికి వెళ్ళేసి వచ్చాము, అలాగే కాణిపాకం వెళ్ళాము. సో ఈరోజు చాలా స్పెషల్ డే అనిపించింది నాకు వినాయక చవితికి. అండ్ ఇంకా మన ఇంట్లో ఫెస్టివల్ అయితే సింపుల్గానే జరుపుకున్నాము. మనం విగ్రహం అంతా ఏం పెట్టమన్నమాట వినాయక స్వామిది. సో నార్మల్గా పటంకే పూజ చేసుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా ఇంతే, మాకు ఆనవాయితీ లేదు పెట్టడం అయితే. సో ఇంకా ఇప్పుడు మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. సో ఇంక ఇక్కడ నుంచి కూడా అమ్మ వాళ్ళ ఊర్లో సెలబ్రేషన్స్ అలాగే అన్నీ కూడా అమ్మ వాళ్ళ ఊర్లో వీడియోస్ అయితే వస్తాయన్నమాట. ఓకేనా? సో మా అమ్మ వాళ్ళ ఊర్లో అంటే నా పుట్టింట్లో vinayaka chavithi ఫెస్టివల్ ఎలా జరుపుకునేది ఈ వీడియోలో ఉంటుంది. సో స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ మీరు ఎలా జరుపుకున్నారు vinayaka chavithi అనేది నాకు కామెంట్స్ షేర్ చేసుకోండి, ఓకేనా? సో ఇంకా మేమైతే బ్యాగ్స్ అన్నీ కూడా సర్దేసుకున్నాం. సో కాణిపాకం అక్కడ నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ నుంచి కూడా నేరుగా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా బ్యాగులన్నీ సర్ది పెట్టుకునేసాము కావాల్సిన మాకు. ఇంక ఇప్పుడు అమ్మ అయితే ఇప్పటికి ఒక 4 సార్లు కాల్ చేసింది, ఎక్కడొస్తున్నారు ఎక్కడొస్తున్నారు అని చెప్పేసి. ఎంతైనా పుట్టిల్లు అంటే మనం బిడ్డలు వస్తారని ఆశతో ఉంటారు కదా తల్లిదండ్రులు. సో అట్లా అనమాట. అత్తయ్య వాళ్ళ ఊరు కవర్ చేసేసాము, ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇంక ఇప్పుడు మేము స్టార్ట్ అయిపోతున్నాం. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నాం.
సో ఇంకైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఈవినింగ్ అనమాట మేము వచ్చింది. సో మేము ఇంకా మా పనులన్నీ చూసుకొని మేము ఇంకా కాణిపాకము, అత్తయ్య వాళ్ళ ఊరు ఇవన్నీ చూసుకొని వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. చెప్పాను కదా, 3:30 3:40 అయిపోయింది. సో ఇంకొచ్చి ఒక హాఫ్ అన్ అవర్ మేము బ్యాగ్స్ అన్ని సర్దుకొని మిద్దె పైన బట్టలన్నీ ఉతికేస్తున్నాను, అవన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో వేసేసి దాని తర్వాత మేము బయలుదేరి వచ్చేసరికి ఒక 4:30 అట్లా అయ్యింది. సో రాగానే ఇంకా అమ్మ అయితే ఫుడ్ అవి ప్రిపేర్ చేసిందనమాట. తినమని చెప్పింది, కానీ అది తినే టైం కాదని ఇంకా కాసేపు అట్లా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. ఇంకా అమ్మ అయితే ఈవినింగ్ వంట కోసం అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉంది. వేడివేడిగా వడలు అవి చేసిస్తానని చెప్పేసి ఇంకా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సో అమ్మకి ఏంటంటే మేము వస్తేనే ఇంకా పండగ అండి. మామూలుగా కూడా అంతే, ప్రతి చిన్న పండగకి కూడాను మేము ఖచ్చితంగా రావాలన్నమాట. సో పక్కనున్నాము అనేది కాదు, మేము ఎంత అక్కడ అత్తయ్య వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు కూడా అంతే. ఎందుకంటే నేను ఒక్కదానే కూతురు కాబట్టి సో ప్రతి పండగకి ఇంట్లో ఆడబిడ్డ ఉంటే ఆ ఆనందమే వేరు కదా. సో అట్లా అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మ పోలీలు చేసింది, అలాగే పానకం చేసింది పోలీల్లో వేసుకొని తినడానికి అనమాట. ఇది చాలా బాగుంటుందండి. అండ్ మామూలుగా అమ్మ పోలీలు ఎప్పుడైనా ప్రిపేర్ చేస్తే బాందు బాగా తింటుంది, అంటే పెద్దమ్మాయి బాగా తింటుంది. నేను పెద్దగా లైక్ చేసేదాన్ని కాదు, కానీ ఈసారి ఎందుకో తెలీదు అసలు తింటుంటే ఇంకా తిందామా అనిపిస్తుంది, అంత బాగా చేసింది మా అమ్మ అయితే ఈసారి. చాలా బాగున్నాయి. అండ్ పోలీలు కూడా చూసారా స్మూత్గా ఉన్నాయి. అలాగే ఇంకా పానకం, కొబ్బరి పానకం చేసింది, బెల్లము కొబ్బరి వేసి చాలా చాలా బాగుంది. ఇంకా వేడివేడిగా వడలు కూడా కాల్చి వేస్తూ ఉందన్నమాట, తింటూ ఉన్నాను.
సో ఇంకా ఇక్కడ వీడియో తీయడానికి ఆ టైంకి పిల్లలంతా కూడా తింటూ ఉన్నారని చెప్పేసి ఇంకా సెల్ఫ్గా నేనే ఇలా చూపిస్తూ ఉన్నాను అనమాట. మీలో ఎంతమందికి పోలీలు అంటే ఇష్టమో నాకు కామెంట్స్ షేర్ చేయండి. మేమైతే పోలీలు అని అంటాము, కొంతమంది బొబ్బట్లు అంటారు, ఇంకా కొంతమంది అరిసెలు, ఏదో అరిసెలు కాదు బొబ్బట్లనే అంటారు. సో కానీ మేమైతే పోలీలనే అంటామన్నమాట. ఇంకా తినేసాము. తినేసిన తర్వాత అయితే ఇంకా గుడి దగ్గరికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి వచ్చామన్నమాట. అమ్మ వాళ్ళ ఊర్లో ఏంటంటే సపరేట్గా పెద్ద వినాయకుడి విగ్రహం పెట్టయితే పూజలు చేయరండి వినాయక చవితికి. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఇది వినాయకుడి గుడి అనమాట. సో మా ఊర్లో గంగమ్మ గుడి, వినాయకుడి గుడి రెండు ఉంటాయి. సో ఇంకా ఇంత పెద్ద గుడి పెట్టుకొని ఇంకా సపరేట్గా వినాయకుడి బొమ్మ వీధి వీధికి సపరేట్గా పెట్టుకోవడం అలా ఏం చేయము. అందరం ఊరంతా కలిసికట్టుగా ఇక్కడే సెలబ్రేట్ చేసుకుంటారనమాట vinayaka chavithi అనేది. సో అట్లా ఇంకా లోపల వినాయకుడు ఉన్నారు, మీకు చూపిస్తాను. డెకరేషన్ అంతా కూడా చూడండి ఎంత బాగా చేశారో. ఇంకా చిన్న వినాయకుడు ఇటు సైడ్ మీకు కనిపిస్తుంది కదా రైట్ సైడ్ అయితే. సో అక్కడ జల్దీ కోసం అని చెప్పేసి మనకి పండగ రోజు ఈ వినాయకుడు బొమ్మ మట్టి విగ్రహం పెట్టి పూజ చేసి జల్దీ రోజు ఈ వినాయకుడిని కలిపేస్తారనమాట జల్దీలోకి. సో అట్లా ఇంకా గర్భగుడి లోపల అక్కడ వినాయకుడి విగ్రహం ఉంది, చూపిస్తాను. సో ప్రతిరోజు కూడా ఇక్కడ పూజలు జరుపుతూ ఉంటారు. ఇంకా మేము ఓం శక్తి మాల వేసినప్పుడు కానీ ప్రతి దానికి కూడా ఫస్ట్ వినాయకుడికి పూజ చేసి అభిషేకాలు చేసుకొని దాని తర్వాతే ఏదైనా కూడా స్టార్ట్ చేస్తారనమాట. సో డెకరేషన్స్ అయితే మామూలుగా చేసినట్టే, అంటే ప్రతి సంవత్సరం ఎలా చేస్తారో అదేలాగా చేశారు. సో ఇంకా సెలబ్రేషన్స్ అనేది ఈసారి కొంచెం లాస్ట్ ఇయర్ కంటే కూడా కొంచెం తక్కువే అనమాట. ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల కావచ్చు కొన్ని తగ్గాయి అనమాట. ఇంకా మనకి నెక్స్ట్ వచ్చే గంగమ్మ జాతర ఫెస్టివల్ అనేది చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు అమ్మవారిలో నెక్స్ట్ ఇయర్ మేకి. సో అప్పుడు చాలా గ్రాండ్గా చేద్దాం అన్నట్టుగా ఇంకా ఈసారి కొంచెం సింపుల్గానే చేశారులేండి. ఇంకా గుడిలో కర్పూరం అవి వెలిగించుకొని వెళ్దామని చెప్పేసి ఇంకా వచ్చామన్నమాట. సో డెకరేషన్స్ అన్నీ చూసారు కదా ఎంత బాగా చేశారో, చాలా బాగుంటుందండి. మామూలుగానే సింపుల్గా చేసిన గ్రాండ్గా చేసిన అలంకరణ మాత్రం చాలా బాగా చేస్తారు దేవుడికి కానీ అలాగే డెకరేషన్స్ కానీ ఇవన్నీ కూడాను. అండ్ మా పిల్లలైతే హాఫ్ శారీస్లో చాలా ముద్దుగా ఉన్నారు కదా. సో మీలో చాలామంది అయితే కామెంట్స్ పెట్టారనమాట, చాలా బాగున్నారు హాఫ్ శారీస్లో ట్రెడిషనల్ కానీ. Thank you so much అండి. ఇంకా వినాయకుడు అయితే ఇదనమాట. అంటే గర్భగుడి లోపల ప్రతిరోజు పూజలు జరిపే వినాయకుడు అయితే రాతితోటి ఈ విధంగా అయితే చెక్కేశారు. సో ఈ వినాయకుడికి ప్రతిరోజు అభిషేకాలు పూజలు ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ శివుడి అంటే శివలింగం ఆకారంతో వినాయకుడికి డెకరేషన్ చేశారు, చాలా బాగా అనిపించింది. సో ఇదనమాట. లాక్ చేసేసారండి, అందుకే లోపల చూపించలేకపోయాను క్లియర్గా. ఎందుకంటే గోల్డ్ అలాగే సిల్వరు ఇవన్నీ కూడా జ్యువెలరీ అనేది దేవుడికి పెట్టారనమాట. అందుకని చెప్పేసి లాక్ చేసేసారు, ఎవరు పడితే వాళ్ళు వస్తూ ఉంటారు కదా అని చెప్పేసి. ఇంకా మేమైతే ఇక్కడ కర్పూరం వెలిగించమని చెప్తున్నా పెద్దమ్మాయిని. సో పూజలు కూడా అప్పుడప్పుడు పిల్లలకి నేర్పిస్తూ అలవాటు చేస్తూ ఉండాలి. మనమే ఎప్పుడు అన్నీ చేస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకోరు. అసలు ఈ జనరేషన్ పిల్లలైతే అస్సలు పూజలు చేయడం కానీ, ట్రెడిషనల్గా ఉండడం కానీ ఇవన్నీ కూడా చాలా వరకు మర్చిపోతున్నారు. కాబట్టి మనమే ఇలాంటి సాంప్రదాయాలన్నీ కూడా నేర్పిస్తూ ఉండాలి. అండ్ పూజ చేయడం కూడా నేను ఇంట్లో ఎట్లయితే నేర్పిస్తానో ఇంకా గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా ఇలా చేయాలి అలా చేయాలని చెప్పిస్తూ ఉంటానన్నమాట. సో అట్లనే ఇంకా కర్పూరం అవి తీసుకొని వచ్చి ఇంకా వెలిగించి హారతి అయితే ఇస్తూ ఉన్నాము. అండ్ ఇంక ఇక్కడ చిన్న అమ్మాయి ప్రియాని అయితే చూసారా, మామూలుగా ఎప్పుడు వెస్ట్రన్ వేర్లో అబ్బాయిలాగా జీన్సులు టాప్స్ వేసుకొని తిరుగుతూ ఉండే అమ్మాయి ఈరోజు పద్ధతిగా సాంప్రదాయంగా తెలుగుంటి ఒక ఆడపడుచులాగా మంచిగా హాఫ్ శారీ వేసుకొని జ్యువెలరీ అంతా పెట్టుకొని ఉంటే నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు మా అమ్మాయిని చూడడానికి. అండ్ చాలా పెద్దమ్మాయి అయితే ఆల్మోస్ట్ ఎప్పుడు ట్రెడిషనల్గానే ఉంటుంది కాబట్టి పెద్దగా డిఫరెన్స్ అనిపించదు. కానీ చిన్నమ్మాయి మాత్రం ఇట్లా హాఫ్ శారీ కట్టుకొని ఇవన్నీ వేసుకుంటే చాలా బాగా అనిపించింది. సో ఇంకా దేవుడికి అయితే దండం పెట్టుకొని మంచిగా మొక్కుకున్నాము. అండ్ దాని తర్వాత కాసేపు అట్లా గుడిలో స్పెండ్ చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే మేము అలాగే మా అన్న కూతురు వాళ్ళు మేమంతా వచ్చామన్నమాట. సో వాళ్ళ పిల్లలు మా పిల్లలు అందరూ కూడా సరదాగా ఎంజాయ్ చేస్తారు కాసేపు అని చెప్పేసి ఇంకా అట్లా గుళ్ళో కూర్చున్నాము.
ఇంకా
ఇంకా ప్రోగ్రామ్స్ అవి స్టార్ట్ అవ్వడానికి మనకి ఒక 10 అట్లా అయిపోతుంది టైము, 9, 10 అట్లా అయిపోతుంది. సో అంతవరకు కూడా ఇంకా టెంపుల్స్ తిరగడము, ఇంకా ఊర్లో కాసేపు అట్లా అందరితో మాట్లాడడం. అంటే అందరితో నేను పెద్దగా మాట్లాడలేండి, నాకు ఎవరైతే నచ్చుతారో వాళ్ళతోనే మాట్లాడతాను. మన ముందు ఒకలాగా వెనక ఒకలాగా అట్లా నటిస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు ఊర్లలో చాలామంది ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళని పట్టించుకోకుండా మన పాటికి మనం మనకు నచ్చిన వాళ్ళతో మనం ఎవరితో అయితే కంఫర్ట్గా ఉంటామో వాళ్ళతో మాట్లాడుకుంటామన్నమాట. అసలు చెప్పాలంటే నిజంగా దేవుడి దగ్గర ఇక్కడ నేను దండం పెట్టుకుంటూ చెప్తున్నానండి, యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు ఒకలాగా, యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అస్సలు ఇంకా మాట్లాడడం అయితే చాలా వరకు తగ్గించేశారు మనుషులు మా ఊర్లో అయితే.
అంతే.
ఏమంటే కొంతమంది ఎలా ఉంటారంటే వాళ్ళు ఏది చేయలేరు, చేసేవాళ్ళని చూసి ఓర్చలేరు అంటారు కదా, ఆ టైప్లో ఉంటారనమాట జనాలు. నేనైతే అస్సలు పట్టించుకోను, నాకు నచ్చితే నేను మాట్లాడతాను, నాకు నచ్చకపోతే నేను వెళ్ళిపోతాను. అండ్ నన్ను ఎవరైనా మాట్లాడిస్తే నేను మంచిగా పలకరిస్తాను, మనసులో ఏ కల్మషం లేకుండా. అంతకు మించి నేను ఇంకా ఎవరిని కూడా పట్టించుకోను అనమాట. సో ఇంకైతే దేవుడికి పూజ అవి చేసేసుకున్నాము. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తామని చెప్పేసి అయితే వెళ్తున్నాం అనమాట. సో చాలామందికి నిన్న పెట్టిన వీడియోలో మా పిల్లలు ట్రెడిషనల్ డ్రెస్సెస్ చూసేస్తే చాలామంది మంచిగా కామెంట్స్ పెట్టారు. Thank you so much అండి నిజంగా. అండ్ పిల్లల్ని ఇలా చూడడానికి, అంటే చిన్న అమ్మాయినైతే అస్సలు ఇలా ట్రెడిషనల్ డ్రెస్సులు అస్సలు చూడలేకపోయారనమాట చాలా వరకు. మీ అమ్మాయి ట్రెడిషనల్ డ్రెస్లో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది, తనకి వెస్ట్రన్ జీన్స్లు టాప్స్ ఇవే బాగుంటాయి అబ్బాయిలాగా అని చెప్పేసి. సో అమ్మాయిలాగా పుట్టింది కదండి, అబ్బాయి అయితే కాదు కదా. సో అలాంటి డ్రెస్సులు ఎంత వేసినా కూడాను అమ్మాయి లక్షణాలు ఉన్న బట్టలు అయితే మనం వేస్తూ ఉండాలి. కాబట్టి ఇంక ఎన్ని వేసినా ఎప్పటికైనా పెద్దదైన తర్వాత ఇలాంటివే కదా వెయ్యాలి. కాబట్టి ఇప్పటి నుంచే అలవాటు చేస్తూ ఉన్నాము. అండ్ మీకు గుర్తుందా, మా చిన్నమ్మాయి ప్రియా వేసుకున్న హాఫ్ శారీ వచ్చేసరికి అది శారీ అనమాట. నాకు కొలాబ్కి వచ్చిన శారీ అది.
సో ఆ శారీ తోటి నేను ఇట్లా హాఫ్ శారీ లాగా స్టిచ్ చేయించేసాను అనమాట తనకి. అది శారీ కంటే కూడా హాఫ్ శారీకే బాగుంటుంది అనిపించింది. ఇంకా పెద్దమ్మాయికి అయితే ఒక 4-5 ఉన్నాయన్నమాట హాఫ్ శారీస్, చిన్నమ్మాయికి ఒకటి మాత్రమే ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా నా శారీ తోటి ఈ విధంగా స్టిచ్ చేయించేసి బ్లౌజ్ కూడా అదే వేపించాను శారీలో ఉన్నది. ఇంకా ఓనీ మాత్రం మీషోలో తీసుకున్నాను అనమాట. అది కుదిరితే ఇక్కడ లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, అవి మేబీ వస్తుందో రాదో, మీషోది ఆప్షన్ ఉండదు కాబట్టి. ఇంకా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇంకా వినాయకుడి టెంపుల్ దగ్గర నుంచి కూడా గంగమ్మ గుడి దగ్గరికి వెళ్తున్నాము. సో అక్కడ కూడా వెళ్ళేసి అమ్మవారిని మొక్కుకొని ఇంకా అక్కడ నుండి అయితే వెళ్దాము. ఆ లోపే అక్కడ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోతూ ఉంది. అంటే నయాడి డ్యాన్స్ వాళ్ళు వచ్చారనమాట. ఇంకా పిల్లలైతే అస్సలు ఆగలేదు, వెళ్దాం రండి అని చెప్తే ఇంక వచ్చేసాము. సో అంటే చెప్పాను కదా, ప్రోగ్రామ్స్ అయితే ఏం పెద్దగా పెట్టలేదు ఈసారి. ఆర్కెస్ట్రా కానీ డీజేలు కానీ అవి ఏం పెద్దగా లేవన్నమాట. డీజే పెట్టారు, 12కి పెట్టారనమాట. సో అంతవరకు కూడా వీళ్ళదేనండి, అంటే నయాడి డ్యాన్స్ ఏదో అంటారు కదా, సో అవ్వన్నమాట. బట్ చాలా బాగా వేస్తున్నారు ఈసారి అయితే వీళ్ళు. ఇంకా చూసారు కదండి ఇక్కడ కావిడితోటి అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట ఈ పర్ఫార్మెన్స్ అయితే. ఇలాంటివి చాలా వరకు అందరికీ తెలియాలి అండ్ చాలా ఊళ్ళలో ఇలాంటివి పెట్టిస్తూ ఉండాలి. ఎంత అద్భుతంగా ప్రదర్శించారంటే నిజంగా చాలా బాగా అనిపించింది. ఇది కర్ణాటకను తమిళనాడులో ఫేమస్ అనమాట. ఇలాంటి కావళ్ళు కర్ణాటక అనుకుంటా. సో ఈ కావడిని తలపైన కానీ చేతులపైన భుజం పైన పెట్టుకొని అసలు చేతులతో ఎక్కడ టచ్ చేయకుండా బ్యాలెన్స్ చేస్తున్నారు చూసారా. కింద పడకుండా హాఫ్ అన్ అవర్ 1 అవర్ డాన్స్ వేశారనమాట. చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. ఇంకా దాని తర్వాత మా ఊర్లో ఉన్న అన్న వాళ్ళు వీళ్ళంతా కూడా నాగస్వరాలకి ఇంక ఇలాంటివంతా కూడా డాన్సులు వేస్తూ ఉన్నారు. ఇంకా డీజేలు వచ్చిన తర్వాత మేమంతా కూడా కాసేపు అట్లా డాన్సులు వేసుకొని ఎంజాయ్ చేస్తాము. సో అవన్నీ కూడా చూపిస్తాను, చూసేసేయండి.
ఇంకా దాని తర్వాత అయితే 12 ఆ టైం అయింది. కరెక్ట్‌గా అర్ధరాత్రి 12 గంటలండి. 12 గంటలకైతే ఇంక ఇక్కడ వినాయకుడిని తీసుకెళ్ళడానికి వస్తున్నారు. సో ఎక్కడి నుంచి మీకు డౌట్ రావచ్చు, లాస్ట్ ఇయర్ వీడియోస్ చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది. సో మనకి బ్రాహ్మణ్స్ ఉంటారు కదా, మా వీధిలోనే బ్రాహ్మణ్స్ ఉన్నారనమాట. వాళ్ళ ఇంట్లో వినాయకుడు పంచలోహాలతో చేసిన వినాయకుడు అయితే ఉంటుంది. సో ఆ వినాయకుడికి 3-4 డేస్ నుంచి vinayaka chavithi ముందు నుంచి అభిషేకాలు అవన్నీ చేసి నిష్ట నియమాలతో ఉండి పూజిస్తారనమాట వాళ్ళ ఇంట్లో పెట్టి. సో బ్రాహ్మణుల ఇంట్లో నుంచి కూడాను ఆ వినాయకుడిని తీసుకొని వచ్చి ఊరేగింపుకి పెడతారనమాట. అంటే రథం అవి ఏర్పాటు చేస్తుంటారు, తర్వాత చూపిస్తాను. అందులో అయితే ఆ వినాయకుడిని పెట్టి ఊరేగించి దాని తర్వాత మరుసటి రోజు తీసుకెళ్ళి ఇంట్లో పెట్టేసుకుంటారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఓపెన్ చేస్తారనమాట. ఇంకా అప్పుడే చెప్పాను కదా, మట్టి వినాయకుడి విగ్రహం అయితే గుళ్ళో పెట్టారని, అది జల్దికి అయితే కలిపేస్తారు. సో ఈ విధంగా అయితే మా అమ్మ వాళ్ళ ఊర్లో vinayaka chavithi అనేది ఇలా జరుపుకుంటారనమాట. సో ఇప్పుడైతే వినాయకుడిని బ్రాహ్మణ్స్ ఇంట్లో నుంచి తీసుకొని వస్తున్నారు. ఇక్కడైతే చూసేసేయండి, దగ్గర నుండి చూపిస్తాను మీకు కూడాను. ఇంక ఈ విధంగా అయితే టపాసులు అన్నీ కూడా పేల్చుతూ ఇంకా ఈ విధంగా అయితే వినాయకుడిని తీసుకెళ్తారనమాట. సో డెకరేషన్ అంతా కూడా ఆల్రెడీ ఇంట్లోనే చేసేసి ఉంటారు దేవుడికి అలంకరణ మొత్తము. అలాగే రథం కూడా ఈసారి కొత్తగా చేపించారు, అవి కూడా చూపిస్తాను అలంకరణ అంతా ఎలా చేశారని చెప్పేసి అయితే. ఇంకా ఈ విధంగా ఇక్కడ నుంచి తీసుకెళ్ళి దాని తర్వాత రథంలో పెట్టేసి అక్కడి నుంచి కూడాను ఊరేగింపు అయితే స్టార్ట్ చేస్తారు. సో ఊరంతా ఊరేగింపు చుట్టుకొని మన వీధిలోకి వచ్చేసరికి కరెక్ట్గా 4 అయిపోతుంది. ఇంతకు ముందు అయితే 5 కూడా అయిపోయేది, బట్ ఇప్పుడు కొంచెం ఎర్లీ, అంటే ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పెద్దగా ఏం లేవు కాబట్టి కొంచెం తొందరగానే కంప్లీట్ అయిపోతుంది అనమాట. 12 గంటలకి డీజే అయితే స్టార్ట్ చేశారు, డీజే వాళ్ళని పిలిపించారు. సో ఇంకా వాటితో పాటు ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ ఇంకా అందరూ కూడా మేల్కొనే ఉన్నారనమాట. ప్రోగ్రామ్స్ ఉంటేనే ఖచ్చితంగా ఆడవాళ్ళు కూడా మేల్కుంటారు. ప్రోగ్రామ్స్ ఏం లేవంటే వాళ్ళు కూడా నిద్ర వచ్చేస్తుంది, పగలంతా ఇంట్లో పూజలు పనులు చేసుకుని ఉంటారు కాబట్టి సో అట్లా ఉండిపోతాం. బట్ డీజే అవి పెట్టారు కాబట్టి నేనైతే నైట్ అంతా మేల్కొనే ఉన్నాను, అస్సలు నిద్రపోలేదు. మన వీధిలోకి వచ్చి దాని తర్వాత దేవుడిని తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర దించేంత వరకు కూడా మేల్కొనే ఉండి దాని తర్వాత వచ్చి పడుకున్నాం అనమాట మేమైతే. సో ఇంకా అట్లా ఇప్పుడు ఇదేనండి రథం అయితే ఈసారి చేపించారు కొత్తగా అని చెప్పాను కదా. సో ఇంకా ఈ రథంలో అయితే ఈ విధంగా అలంకరణ అంతా కూడా చేశారనమాట. రియల్ ఫ్లవర్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉన్నాయి, మొత్తం కూడా ఈ విధంగా పెట్టేసి డెకరేషన్స్ అన్నీ చేసేసారు. అండ్ దేవుణ్ణి అయితే ఇప్పుడు ఇక్కడ పెట్టారు కదా, అక్కడ బ్రాహ్మిన్స్ ఇంట్లో నుండి తీసుకొని వచ్చిన పంచలోహాలు బంగారు అన్నీ కూడా మిక్స్ అయ్యి ఉంటుందిలేండి. సో ఆ విగ్రహాన్ని అయితే ఈ విధంగా పెట్టేసి ఇంకా నీట్గా పడిపోకుండా అంటే వాలిపోకుండా సెట్ చేస్తారనమాట. ఈ రథంతో ఊరేగింపుకైతే వస్తుంది. ఇంక ఇక్కడ డెకరేషన్స్ అంతా అయ్యింది కాబట్టి నేను కూడా కొంచెం కష్టపడి అక్కడుండే వాళ్ళ దగ్గర మొబైల్ ఇచ్చి మీకు దగ్గర నుండి వినాయకుడిని చూపిద్దాము, ఎలా ఉంటారు పంచలోహాల వినాయకుడు అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను. వీణ వాయిస్తూ ఉన్నట్టుంటారనమాట ఈ వినాయకుడు అయితే.
ఇంకా
ఊరేగింపుకు స్టార్ట్ చేసేదానికంటే ముందు దేవుడికి హారతి అవి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి తొలి పూజ అనేది ఇక్కడ చేస్తారనమాట. పూజ చేసేసుకొని అందరికీ హారతి ఇచ్చి దాని తర్వాత అందరూ కూడా రథం అనేది లాగుతారు. అండ్ దిష్టి తీస్తున్నారు. రథము ఇంకా వినాయకుడిని పెట్టారు కదా, సో దిష్టి తీసేసి హారతి అంతా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఊరేగింపుకు తీసుకెళ్తారనమాట. ఇంకా అందరూ కూడా రెడీగా ఉన్నారు రథం లాగడానికైతే. సో ఇక్కడ దిష్టి అయితే తీస్తున్నారనమాట ఊరి పెద్దలంతా కలిసి. నాకైతే ఎంత సింపుల్గా చేసినా ఎంత గ్రాండ్గా చేసినా మా అమ్మ వాళ్ళ ఊర్లో vinayaka chavithi అంటే చాలా స్పెషల్ అనమాట. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఏదైనా బాగా ఇష్టపడే ఫెస్టివల్ ఉంది మా అమ్మ వాళ్ళ ఊర్లో అంటే అది vinayaka chavithi మాత్రమే. ఇంతకుముందు ఇంకా బాగా చేసేవాళ్ళు. అండ్ యూత్ అంతా పెద్దవాళ్ళుగా స్టార్ట్ అయిన తర్వాత, అంటే యూత్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకా మంచిగా గ్రాండ్గా ఆర్కెస్ట్రాస్, డీజేలు ఇవన్నీ కూడా పెడుతున్నారనమాట. రోజు రోజుకి బాగా డెవలప్ అవుతుంది, బాగా నచ్చుతుంది. అలాగే ఇంకా ఆడ మగ తేడా లేకుండా అందరూ డ్యాన్సులు వేసుకోవడం, సెలబ్రేట్ చేసుకోవడం. ఒకప్పుడైతే పెద్దగా ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు లేడీస్ని అయితే మంచిగా ఎంకరేజ్ చేస్తారనమాట ఊర్లో. ఇంక ఇక్కడ చెప్పాను కదా మేము కొంచెం డీజే సాంగ్స్కి అట్లా డ్యాన్సులు వేసుకుంటున్నామని చెప్పేసి, మరీ ఎక్కువ కాదులేండి, ఊరికే అట్లా సరదాగా అందరూ ఉన్నారు కదా లేడీస్ అంతా అని చెప్పేసి అట్లా ఒక్కొక్కరిని, పెద్దవాళ్ళు కదా కొంచెం మొహమాట పడుతూ ఉంటారు డ్యాన్సులు వేయడానికి, అలాంటి వాళ్ళని ఇట్లా తీసుకెళ్ళి నాకు బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళని మంచిగా నాతో, అంటే మనం ఏదైనా కొంచెం జాలీగా తీసుకుని వాళ్ళు టేక్ it ఈజీగా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో కొంచెం క్లోజ్గా ఉంటూ ఇట్లా డ్యాన్సులు వేపిస్తూ ఉంటాను అనమాట సరదాగా. ఇంకా ఫుల్గా మా వదిన వాళ్ళందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. అవన్నీ వీడియోస్లో పెట్టట్లేదులేండి నేను, ఎందుకంటే అవి బాగుండదులేండి పెడితే కూడాను. సో అందుకని చెప్పేసి ఇంకా పెట్టలేదు. సో ఇంకా ఊరేగింపు అనేది స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఆల్రెడీ అటుపక్క వీధిలోకి అయితే వెళ్ళేసి వచ్చేసారనమాట. అంటే ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం ఏ పక్క అయితే ఫస్ట్ ఊరేగింపు స్టార్ట్ అవుతుందో అటుపక్క వెళ్ళేసి అక్కడ నుంచి కూడాను నెక్స్ట్ అయితే ఇంకా ఒక్కొక్క వీధి నుంచినే వెళ్తారనమాట. సో ఊరేగింపు అంతా వెళ్ళి మన వీధిలోకి వచ్చేసరికి మనము ఇక్కడంతా నీళ్ళు చల్లి మన వీధిలో మన ఇంటి ముందు మంచిగా ముగ్గులు అవి పెట్టుకోవాలి. సో అట్లా అటుపక్క వీధిలో ఉందన్నమాట. మన వీధికి నేరుగా ఉన్న వీధిలో అయితే దేవుడు వచ్చేసింది. ఇంకా ఆ లోపల మా పెద్దమ్మ అయితే ఇక్కడ నీళ్ళు చల్లుతూ ఉంది. ఇంకా నేను మా అన్న కూతురు మేమైతే ముగ్గులు పెట్టేశాము. ఇంకా మన వీధిలోకి అయితే వస్తూ ఉందన్నమాట. అక్కడ చూసారు కదా. అప్పటికి టైం వచ్చేసరికి కరెక్ట్గా 3:30 అయ్యింది. సో మన వీధిలోకి వినాయకుడు ఊరేగింపుకు వచ్చేసరికి 3:30 అయ్యిందండి. సో 3:30 కరెక్ట్గా వస్తుందన్నమాట ఇక్కడ. ఇంకా మంచిగా అందరూ కూడా స్నానాలు చేసుకొని, అంటే నిద్రపోయిన వాళ్ళు స్నానాలు చేసుకొని పూజకి ఇస్తారు. ఇంకా మేమంతా మేల్కొని ఉన్నాం కాబట్టి ఇంకా మేము ఏం స్నానం చేయలేదు. ఇంకా అమ్మ పిల్లలు పడుకొని ఉన్నారు. సో నేనైతే వెళ్ళేసి ఇంకా మన వీధిలోకి దేవుడు వస్తుంది లేవండి అని చెప్పేసి ఇంకా పిల్లల్ని మా అమ్మని అయితే లేపేసి వచ్చాను. ఇంకా అమ్మ పూజకంతా రెడీ చేసి ఇచ్చింది, నేనే ఇవ్వాలన్నమాట పూజకి.
ఇంకా చూసారు కదండి, పిల్లలంతా కూడా సరదాగా డ్యాన్సులు వేశారనమాట. నయాడి డ్యాన్సులు వాళ్ళతో కలిసి అయితే. ఇంకా నన్ను కూడా పిలిచారు కానీ నేనే వెళ్ళలేదు, ఇక్కడ పూజకి ఇవ్వాలని చెప్పేసి. ఇంకా మన ఇంటి ముందుకు వచ్చేసిందనమాట. నేనైతే వెళ్ళేసి ఇంకా పూజకి ఇచ్చేసి మంచిగా నాకున్న కోరికలంతా మొక్కేసుకుంటూ ఉన్నాను. వినాయకుడి దగ్గర మనం ఎక్కువగా చదువు గురించి వీటి గురించే కదా కోరుకుంటాము. సో అట్లనే ఇంకా మంచిగా నాకంటూ నేను ఎప్పుడు పెద్దగా పిల్లల గురించే కోరుకుంటానులేండి. నాకు పిల్లలు బాగుంటే మనం బాగున్నట్టే. సో ఎప్పుడు కూడా తల్లిదండ్రులు అదే ఆలోచిస్తారు, బిడ్డలు బాగుంటే మనం సంతోషంగా ఉన్నట్లే. అండ్ ఇంకా నా పిల్లలతో పాటు మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి అయితే భగవంతుడికి మొక్కుకునేసి ఇంకా అయితే మేము మన వీధిలో నుంచి కూడా రోడ్లకైతే ఊరేగింపు వచ్చేసింది. ఇది ఎండింగ్ స్టేజ్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ అన్ అవర్ 1 అవరు. సో ఇంకా తెల్లవారేసరికి ఊరేగింపు అయిపోతుంది, దేవుణ్ణి దించేస్తారనమాట. ఇంకా అలాగే ఊరేగింపులోనే ఎవరైనా మొక్కుకొని ఉంటారు కదండి, కొబ్బరికాయలు 21, 51, 101 ఇట్లా మొక్కుకొని ఉండి కొబ్బరికాయలు సూరాకాయ వేస్తారనమాట. ఇక్కడ వేస్తున్నారు చూడండి, వాళ్ళు మొక్కుబడి చేసుకొని ఉండి వేస్తున్నారనమాట. సో అట్లా మేము కూడా ఇంతకుముందు వేసాము. ఇంకా ఎవరు మొక్కుబడి వాళ్ళు ఎలా చేయాలనుకుంటే అలా కొబ్బరికాయలు కానీ ప్రసాదాలు కానీ ఇట్లా ఏదో ఒకటి చేస్తుంటారనమాట. అట్లా ఇంకా కొబ్బరికాయలు అయితే సూరాకాయ వేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ చూసుకొని ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి 5:30 అట్లా అయిపోయింది. నేనైతే 5:30కి వెళ్ళేసి పడుకునేసాను. అండ్ ఇంకా నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ అవుతుంది దాని తర్వాత ఏం జరిగిందని చెప్పేసి. సో హోప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటూ ఉన్నానండి. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లో vinayaka chavithi celebrations అయితే ఇలా జరిగాయి. Thank you so much అందరికీ.